తెలంగాణ సాహిత్య కెరటం, ప్రజల మనసులను కదిలించిన గాయకుడు అందెశ్రీ హఠాన్ మరణం పట్ల కాంగ్రెస్ నాయకులు ప్రగాఢ సంతాపాన్ని ప్రకటించారు. ఈ మేరకు మంగళవారం గోదావరిఖని మెయిన్ చౌరస్తా వద్ద corporation area Congress party BC విభాగం అధ్యక్షులు గట్ల రమేష్ ఆధ్వర్యంలో సంతాప కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ ఏరియా అధ్యక్షులు బొంతల రాజేష్ హాజరై పార్టీ శ్రేణులతో కలిసి అందెశ్రీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బొంతల రాజేష్, గట్ల రమేష్ మాట్లాడుతూ అందెశ్రీ తెలంగాణ గీతంతో ప్రజల ఆత్మగౌరవ జ్యోతిని వెలిగించారని అన్నారు. ఆయన గొంతు తెలంగాణ ఆవిర్భావానికి ప్రాణం పోసిందని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ కళాకారులు, ప్రజల భావజాలాన్ని కాపాడుతుందని సూచించారు. అందెశ్రీ మరణం తెలంగాణ సమాజంతో పాటు యావత్ సాహిత్య లోకానికి తీరని లోటుని పేర్కొన్నారు.
తెలంగాణ రాష్ట్ర అధికార ఏదైతే గీతాన్ని రాసిండో అందెశ్రీకి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా నివాళులర్పించడం చాలా బాధాకరం. మరి ముఖ్యంగా తెలంగాణ గురించి చాలా ఎక్కువ చదువుకోకుండా కూడా మరి తెలంగాణను వచ్చేందుకు ఉర్రూతలూగించిన ఆయన పాటలు కూడా మన అందరం కూడా విన్నాము. మరి ఈరోజు టీఆర్ఎస్ పార్టీ కనీసం పట్టించుకోకుండా 10 సంవత్సరాలు ఏళ్ళ టీఆర్ఎస్ పార్టీ ఏదైతే అందెశ్రీ గారిని, కోదండరామ్ గారిని, మహానుభావులను కూడా పట్టించుకోకుండా, ఏదైతే శంకరాచారి వాళ్ళ తల్లిని కూడా పట్టించుకోకుండా ఉన్న తెలంగాణ ప్రభుత్వానికి చెప్పుపెట్టలాగా ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికార లాంఛనాలతో ఆయన దాన సంస్కరణలు చేపట్టడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకనంటే మనం మన కౌలను కాపాడుకోవాలనే దృఢ సంకల్పంతో కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయానికి అందరూ కూడా స్వాగతిస్తున్నాము. మరి ఈ రాష్ట్రానికి అందెశ్రీ లేకపోవడం చాలా తీవ్రమైన లోటు. మరి ఆయన అడుగుజాడల్లో నడిచినందుకు కూడా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ముందుంటుంది, తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ముందుండాలని చెప్పి మరి ప్రత్యేకంగా ఆయనకు కాంగ్రెస్ పార్టీ ఈ రామగుండం పక్షాన రాష్ట్రాకు ఆదేశం మేరకు నివాళులు అర్పించడం చాలా సంతోషకరమైన విషయం.
ప్రముఖ కవి, వాగ్గేయకారుడు, జయ జయ హే తెలంగాణ రాష్ట్ర అధికారిక గీత రచయిత శ్రీ అందెశ్రీ గారు నిన్న గుండెపోటుతో అకాల మరణం చెందిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆయన తెలంగాణ ఉద్యమంలో ఆయన ఒక్కొక్క పాట యువతరాన్ని, తెలంగాణ సమాజాన్ని కదిలించి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎంతగానో ఉపయోగపడిన సంగతి అందరికీ విదితమే. మానవత్వం గురించి కానీ, మనుషుల గురించి కానీ, ఉద్యమాల గురించి కానీ ఆయన ఎంతో ఆసక్తికరమైన వాక్యాలు వాడుతూ ఎంతో ప్రజలలో చైతన్యవంతం తీసుకొచ్చి ఈ తెలంగాణ సమాజాన్ని మేల్కొల్పినటువంటి ఒక గొప్ప మహానుభావుడు. అలాంటి మహనీయుడు నిన్న మృతి చెందడం మన తెలంగాణ ప్రజలందరికీ తీరని లోటు. ఆయన ఏ లోకాల్లో ఉన్నా ఆయన ఆత్మ శాంతించాలని, ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ.
ఇంకా ఈ కార్యక్రమంలో మాజీ mayor Bangi Anil Kumar, Congress party senior నాయకులు కాల్వలింగస్వామి, పాతపల్లి ఎల్లయ్య, దీటి బాలరాజు, నాయకులు ఎండి ముస్తఫా, తిప్పారపు శ్రీనివాస్, ఇదునూరి హరిప్రసాద్, బొమ్మక రాజేష్, ధూళికట్ట సతీష్, కౌటం సతీష్, దాసరి సాంబమూర్తి, కొప్పుల శంకర్, బాలరాజ్ కుమార్, దొంత శ్రీనివాస్, పంజా శ్రీనివాస్, జట్టి రమేష్, చెరుకు బుచ్చిరెడ్డి, ఇండ్ల ఓదెలు, కళ్యాణి, సింహాచలం, కుంటసాది, చొప్పరి శ్రీనివాస్, బూర్ల శ్రీనివాస్, మాలెం మధు, సమ్మెట స్వప్న, దొంతల కిరణ్ తదితరులతో పాటు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.